హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఇక ఈరోజు కథ వచ్చేసి పల్లెటూరు అబ్బాయి పట్నం అమ్మాయి. కథలోకి వెళ్దామా మరి? ఇక చాలు నానమ్మ, ఆపండి. మీరు ఇంకా పడుచు అమ్మాయినే అని అనుకుంటున్నారా? అలా అనుకుని నాన్న వెనకాల పరిగెడుతూ ఆయాస పడుతూ ఉన్నట్టున్నారు. తన వెనకాల పరిగెడుతున్నారు. తన వెనుకాల పరిగెట్టే బదులు ఒక దగ్గర కూర్చోండి, కూర్చోండి, మీకు ఒక విషయం చెప్తాను అని అంటుంది. వాళ్ళు కూర్చుని చెప్పవే అని అంటారు. మీరు అన్నయ్యకి ఎలాగో పెళ్ళి చేసేటట్టు కనిపించడం లేదు, కానీ కనీసం నాకైనా పెళ్ళి చేయండి అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీకంటే ఐదు సంవత్సరాలు పెద్దవాడికి పెళ్ళి చేయకుండా నీకెలా పెళ్ళి చేస్తాం? ఆగు, నీ సంగతి చెప్తాను అని అంటారు వైదేహి గారు. హరి వాళ్ళ చెల్లి పేరు హారిక. హారిక వెనకాల పడడం మొదలు పెడుతుంది మన ఈ ముసలావిడ. నన్ను వదిలిపెట్టి ఇంకా అంటూ తన రూమ్లోకి వెళ్ళి తన డోర్ని లాక్ చేసుకుంటుంది హారిక. అమ్మమ్మ, అందరూ ఎన్ని వేషాలు వేస్తున్నారు, వీడికి మూడు ముళ్ళు వేయించేదాకా నేను నిద్ర పోయేదే లేదు. ఇన్ని రోజులు తమాషాలాగా అనుకున్నాను, కానీ ఇక ఏదో ఒకటి చెయ్యాల్సిందే అని అంటూ ఆలోచిస్తూ ఉంటుంది వైదేహి. ఇంతలో జానకికి ఫోన్ కాల్ వస్తుంది. ఎవరే ఫోన్ చేసింది అని అడుగుతుంది వైదేహి. ఢిల్లీ నుంచి అమ్మమ్మ అని అంటుంది జానకి. మీ ఇద్దరేమో అన్ని విషయాలు సంతోషమే కానీ దుఃఖమే కానీ పంచుకోండి, కానీ పిల్లనిచ్చేవాడు తగ్గడు, పిల్లని తెచ్చుకునేవాడు తగ్గడు అని అంటుంది వైదేహి. వీళ్ళిద్దరికీ వయసు అయిపోయి ముసలితనం అయ్యేదాకా కూడా వీళ్ళకి ఇలాగే ఉంటారేమో వీళ్ళిద్దరూ.
సరేలే, ముందైతే ఆ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు, తను ఏమంటుందో విందాం, ఆ తర్వాత ఆలోచిద్దాం అని అంటుంది వైదేహి. సరే అమ్మమ్మ అని జానకి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో వదిన బాగున్నారా, ఏం చేస్తున్నారు అని వాళ్ళ కుశలము అడుగుతుంది. అందరూ బాగున్నారా, అందులోనూ పెద్దమ్మాయి బాగుందా అని అడుగుతుంది జానకి. ఆవిడకేమి బాగుంది, మా అందరినీ టార్చర్ పెడుతూ తను మాత్రం బాగుంది అని అంటుంది మహి. ఇంతలో జానకి చేతిలో నుంచి వైదేహి ఫోన్ లాక్కుని, నువ్వుండు నేను మాట్లాడతాను అని చెప్పి, ఒసేయ్ మహి, ఇంతకీ నాకొక విషయం చెప్పవే, పిల్లని ఇచ్చేవాడు మాట్లాడడానికి రెడీగా ఉన్నాడా, అడగడానికి రెడీగా ఉన్నాడా అని అంటుంది. ఏం చెప్పమంటావమ్మమ్మ, పొద్దున లేచిన దగ్గర నుంచి మా ఇంట్లో రోజు ఇదే గొడవ, ఇవాళ కూడా గొడవ పెట్టుకుని మరీ వెళ్ళాడు అని అంటుంది. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్.